మనస్సును అత్యంత శక్తిశాలిగా తయారు చేయడానికి శక్తిశాలి అఫర్మేషన్స్. వీటిని ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు, ఉదయం నిద్రలేచిన వెంటనే 2-3 సార్లు తప్పకుండా వినండి. త్వరలో మీ మనస్సు చాలా శక్తిశాలిగా అవుతుంది. ఇంకా మీ పనులన్నీ స్వతహాగా ముందుకు వెళ్తాయి. నేను మాస్టర్ సర్వశక్తివంతుణ్ణి. నా మనస్సు స్థిరంగా ఉంది. నేను నా మనస్సు యొక్క యజమానిని. నా మనస్సు కేవలం నా ఆజ్ఞపైనే నడుస్తుంది. నేను చాలా శక్తివంతుణ్ణి. నన్ను ఎవ్వరూ బాధ పెట్టలేరు. నా మనస్సు ఎవరికీ బానిస కాదు. నా లోపల దివ్య శక్తి ప్రసరిస్తుంది. నేను దివ్యత్వంతో నిండుగా ఉన్నాను. నా జీవితంలో అన్ని వైపుల నుండి సంతోషాలు వస్తున్నాయి. భగవంతుడు ప్రతి క్షణం నా తోడుగా ఉన్నారు. అందువల్ల నేను పూర్తిగా నిశ్చింతగా ఉన్నాను.